హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నిమ్మ మొక్కల్లో ఎలా కంకర వ్యాధి ఎట్లా వస్తుందనేది మనం చూద్దాము. ఇది ఏ సీజన్లో వస్తుంది, ఎట్లా దీనికి ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి, ఏ విధంగా చేస్తే మనం మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ కాకుండా చూసుకోవచ్చు, ఒకవేళ ఈ కంకర వ్యాధి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాలన్నీ మనం ఇవాళ వివరంగా చర్చించుకుందాము. ఈ వ్యాధి ఉధృతమైనప్పుడు మనం పంటని ఎలా రక్షించుకోవాలి అన్న విషయాలన్నీ మనం వివరంగా చూద్దాం ఈ వీడియోలో. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన MS agriculture ఛానల్ని లైక్ చేయొచ్చు, షేర్ చేసి నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావడానికి నాకు ఒక అవకాశం ఇచ్చిన వారు అవుతారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. చూద్దాం ఇవాళ ఈ నిమ్మ పంటలో ముఖ్యంగా ఆశించేటువంటి అతి ముఖ్యమైన వ్యాధుల్లో ఈ కంకర వ్యాధి అనేది ఒకటి. దీని తర్వాత మనకు ముఖ్యంగా ఆశించేటువంటి తెగుళ్ళలో ఈ మంగు వ్యాధి, కాయల్ని మంగు సోకింది, గాడిద మచ్చ అని పిలుస్తూ ఉంటారు. ఈ వ్యాధులు రెండు మనకి పంటకి తీవ్రంగా నష్టం కలుగజేయడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున ఈ నిమ్మ పంటని సాగు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ వీటి వల్ల తీవ్రమైన వ్యాధులను రైతులు ఎదుర్కొంటూ ఉంటున్నారు. నిమ్మ సాగుతో రైతులు ఏటా మంచి ఆదాయాలను పొందుతున్నప్పటికి కూడా ఇందులో సోకే ఇలాంటి కంకర వ్యాధులు, ఈ గాడిద మచ్చ తెగుళ్ళు, మంగు అంటారు, ఇలాంటి వ్యాధుల వల్ల రైతులైతే చాలా తీవ్రంగా నష్టపోవడం జరుగుతూ ఉంది. మన దేశంలో ప్రధానంగా మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో చాలా పెద్ద ఎత్తున దీన్ని సాగు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం దీని నుంచి బయటపడడానికి ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఓకే, చూడొచ్చు మీరు ఇవాళ ఇది బ్యాక్టీగార్డ్, బ్యాక్టీగార్డ్ అగస్త్యా బయోటెక్ వాళ్ళది ఇది. ఇది మనకు ఒక ప్యాకెట్ ట్వంటీ గ్రామ్స్ ప్యాకెట్ అండి. ఈ ప్యాకెట్ని మనము ఒక యాభై నుంచి అరవై లీటర్లు నీటిలో వాడుకోవచ్చు. చూడండి, మనం ఏ మందు కొట్టేటప్పుడైనా సరే బ్యాక్కున మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు ఖచ్చితంగా చూడాలి. ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించగలరు. తర్వాత మనకు వచ్చేటప్పటికి బ్లూ కాపర్, దీన్ని కాపరు ఆక్సిక్లోరైడ్ టెక్నికల్ ఇది. దీన్ని మనము బ్లూ కాపరు, బ్యాక్టిగార్డు వీటన్నిటిని మిక్స్ చేసుకొని మనము ఇది లెజెండ్ వాళ్ళది సూపర్ డైనో అనే మందు ఇది. ఇది మనకి గాడిద మచ్చలు, పురుగు నాకుడు, వీటన్నిటికి కూడా మంచిగా పనిచేస్తుంది. ఇది చూస్తే అక్రా citrus స్పెషల్, ఈ రెయిన్బో కంపెనీది. ఇది మనము హార్టికల్చరు డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవడం జరిగింది. ఇది చూడొచ్చు మీరు, get more yields up to twenty percent అని ఇందులో రాసింది. ఇది National Research Development Corporation New Delhi వారు డెవలప్ చేశారు. Indian Institute of Horticulture Research Bengaluru వాళ్ళు దీన్ని టెక్నికల్గా చేయడం జరిగింది. చూడొచ్చు మీరు. ఇది మనము ఇవి బయట అయితే దొరకవు, మనం హార్టికల్చర్ ఆఫీస్ నుంచి తెచ్చుకోవడం జరిగింది. మీరు కూడా దగ్గరలో హార్టికల్చర్ ఆఫీస్ వాళ్ళని సంప్రదించినట్లయితే ఇవి మీకు దొరుకుతాయి. ఇది టూ కేజెస్ ఒక ప్యాకెట్. ఈ టూ కేజెస్ ప్యాకెట్ని మనము రెండు వందల లీటర్లు నీటిలో కలుపుకోవచ్చు. మీరు దీన్ని వెనక పక్క చూసినట్లయితే ఇవి మనకి ఇందులో ఏమేమి ధాతువులు మిక్సింగ్ ఉందనేది మనం చూడొచ్చు. జింక్ చూసుకున్నట్లయితే six point ten percent zinc ఉంది ఇందులో. Boron zero point fifty percent ఉంది, manganese zero point fifty percent ఉంది, ఐరన్ వన్ పర్సెంట్ ఉంది, copper zero point ten percent ఇందులో టెక్నికల్గా మిక్స్ చేయడము జరిగిందని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు బ్యాక్ సైడ్లో. అయితే మనము ఈ నిమ్మ citrus మొక్కలలో ఈ కంకర వ్యాధి సోకినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయన్నది మనం గమనించినట్లయితే, వ్యాధి సోకితే చెట్ల యొక్క ఆకులు, కాండం, పండ్లపై మీకు గాయాలు కనిపిస్తాయి. గమనించవచ్చు మీరు. ఇదిగోండి, ఈ కాయ పైన చిన్న గాయాలు లాంటి మచ్చలు ఉన్నాయి, గమనించవచ్చు. ఇది ఫిఫ్టీ పర్సెంట్ తయారైన కాయ అండి. అది దగ్గర దగ్గర మనం ఇందులో స్ప్రే చేయక లేట్ అవ్వడం వల్లే ఇవి ఫిఫ్టీ పర్సెంట్ కాయలకి ఈ మచ్చలు వచ్చేసాయి. అంటే మనకి గాయాల్లాగా చుక్కలు చుక్కలుగా కాయ మీద, ఆకు మీద చూడొచ్చు మీరు. కాయ మీద మచ్చలు ఇలా తయారవుతాయి. ఇది సైజు పెద్దదయ్యే కొద్దీ అవి కూడా వెడల్పు అవుతాయి. ఇప్పుడు చిన్న మొక్క చిన్న కాయ అప్పుడు సన్నగా ఉన్న ఆ గాయం అనేది ఈ కాయ పెరిగే కొద్దీ కూడా ఈ గాయం పెరుగుతూ మనకి కాయ కరెక్ట్గా ఈల్డింగ్ చేసే టైంకి వచ్చేటప్పటికి కాయలో అవి పెద్దగా కనిపించడం వల్ల మనకి మార్కెట్కి తీసుకెళ్ళినా కూడా అవి సరైన ధర పలుకక రైతులు చాలా నష్టపోతూ బాధపడుతూ ఉంటారు. చూడొచ్చు, కాపు అయితే గుత్తులు గుత్తులుగా కాసింది, కానీ ఈ కంకర మచ్చలు అనేటివి ఆ కాయలకి బాగా ఏర్పడడం వల్ల ఈ వచ్చిన పంటంతా కూడా నాణ్యతని కోల్పోవడం జరుగుతుంది. మనం గమనించినట్లయితే ఇది ముఖ్యంగా జూన్ జూలై మాసాల తర్వాత వర్షాలు పడడం ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పటి నుంచి ఇది ఈ మొక్కలకి ప్రమాదం కలుగజేస్తుంది. అదే సమయంలో మనము ఇప్పుడు చూపించిన ఈ యాంటీబ్యాక్టీరియల్ ఆ మందులకి కొట్టుకున్నట్లయితే దపదపాలుగా ఒక పదిహేను రోజులకు ఒకసారి అట్లా రెండు మూడు స్ప్రేయింగ్లు ఇచ్చుకున్నట్లయితే మనం ఈ వ్యాధి నుంచి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. చూద్దాము ఇవాళ మనం స్ప్రేయింగు ఇచ్చుకోవడం ఎలా ఇచ్చుకుంటున్నాం అన్నది మీరు గమనించవచ్చు. ఓకే, ఇలా వర్షం పడిన తర్వాత మనం రెండు మూడు తపాలు స్ప్రే చేసుకోవాలి. ముఖ్యమైన విషయం, మంచు కురిసే సమయంలో కూడా ఈ కంకర వ్యాధి, మంగు మచ్చల వ్యాధి ఉధృతంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిమ్మ మొక్కల్లో తగు జా జాగ్రత్తలు పాటిస్తూ మనం ఇలా స్ప్రేయింగ్లు ఇచ్చుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన పంటని తీసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. అట్ the same time మార్కెట్లో కూడా మన పంటకి మంచి ధర రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షాలు పడిన వెంటనే మనము ఈ కాపర్ ఆక్సిక్లోరైడు, దీన్ని రైతులు వాడుక భాషలో బ్లూ కాపర్ అంటూ ఉంటారు. ఈ బ్లూ కాపర్ కానీ ఈ యాంటీబ్యాక్ట్ అనే ప్యాకెట్లు మనం స్ప్రే చేసుకోవాలి. మనము ఇది ఈ న్యూట్రిషన్ కూడా ఇచ్చాము. ఎందుకంటే స్ప్రే చేయడానికి మనకి ఎక్స్పెన్స్ ఎక్కువ కాబట్టి ఎలాగో స్ప్రే చేస్తున్నామని ఈ న్యూట్రియంట్ ఆ మిక్సర్ను కూడా మనం యాడ్ చేసి స్ప్రే చేసుకోవడం జరిగింది. సో రైతులు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మంచిగా ఈల్డింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీ అందరికి కూడా ఎంతో కొంత ఉపయోగపడిందని నేనైతే అనుకుంటున్నాను. రైతులు ఎవరైనా కూడా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నన్ను కమెంట్ బాక్స్లో అడగొచ్చు. నేను వీలైనంత వరకు కమెంట్స్ అన్నిటికి కూడా సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించడం జరుగుతుంది. సో నాకున్న నాలెడ్జ్లో మీ సందేహాలకి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching. జై హింద్.